మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ప్రవచనాలు తెలుసుకుంటూ ఉన్నాము. ఒకరోజు ఖురాన్ ప్రవచనము, ఒకరోజు ప్రవక్త వారి యొక్క ప్రబోధాన్ని మనం తెలుసుకుంటాము. ఆ, మనము మీతో రెండు నిమిషాల కార్యక్రమంలో ఉన్నాము. ఆ, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో ఈ విధంగా చెప్పారు. ఐదు వందల ఎనభై ఎనిమిదవ ప్రవచనము, ఆ, రియాజు సాలిహీన్, బుఖారీ మరియు ముస్లిం యొక్క ముస్లింలు సంకలనకర్తలు. మహాశయులారా, మనం అందరము మనము చాలా సందర్భాల్లో తెలుసుకున్నాము. మనిషిని దైవం పుట్టించిన తర్వాత తనకి స్పష్టమైనటువంటి మార్గ నిర్దేశన చేయడు, అది దైవం యొక్క బాధ్యత. ఎందుకంటే పుట్టించిన వానికే మనిషి యొక్క లోటుపాట్లు తెలుస్తాయి కాబట్టి ఏది మంచి, ఏది చెడు, ఏది చేయాలి, ఏది చేయకూడదు అనేది తయారు చేసినటువంటి ఆ సృష్టికర్తకే తెలుస్తుంది. కాబట్టి ఆయన ఒక మాన్యువల్ని తయారు చేసి తన ప్రవక్తల ద్వారా మానవాళికి అందజేశాడు. ఏమండి, ఈ మాన్యువల్ ప్రతి కాలంలో కూడా దైవము తన ప్రవక్తల ద్వారా ఆయా ప్రజలకు, ఆయా భాషల్లో, ఆయా జాతుల వద్దకు ఆయన పంపించాడు. ఎక్కడ కూడా నా వద్దకు ఏది కూడా రాలేదు అనడానికి లేదు. కొద్దో గొప్ప, చిన్నదో పెద్దదో దైవ మార్గదర్శకత్వం అయితే ఇచ్చేశాడు. ఏమండి, అందులో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు చాలా స్పష్టమైనటువంటి బోధనలు ఆయన చేశాడు. ఏది చేయాలి అన్నదానికి హలాల్ అని, అది ధర్మసమ్మతమని, ఏదైతే చేయకూడదో వేటికి దూరంగా ఉండాలో దాన్ని హరాం అంటే నిషిద్ధమని, ఈ రెండు విషయాలను కూడా చాలా స్పష్టంగా తేటతెల్లం చేశాడు. ఏమండి, ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది చేస్తే నీకు లాభము, ఏది చేయకపోతే నీకు లాభం, ఏదైతే చెయ్యాలో దాన్ని చేయకపోతే నీకు నష్టమేమిటి, ఏదైతే చేయకూడదో దాన్ని చేస్తే నీకు కలిగే నష్టమేమిటి, ఇత్యాది విషయాలు చాలా స్పష్టంగా ఆయన మానవాళికి బోధించాడు. ఏమండి, అయితే ఈ రెండింటికి మధ్య కొన్ని అనుమానాస్పద విషయాల విషయాలు కూడా ఉంటాయి. ఇది ధర్మసమ్మతమా కాదా, ఇది అధర్మమా కాదా, చెయ్యొచ్చా చెయ్యకూడదా అనేవి కొన్ని డౌట్ఫుల్ అయినటువంటి విషయాలు ఉంటాయి. అయితే ఒక దైవ విశ్వాసి ఈ అనుమానాస్పదమైనటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటి జోలికి పోడు. ఏమో నిజంగానే అది ఒకవేళ ధర్మసమ్మతం కాకపోతే, నేను ధర్మసమ్మతం అనుకుని చేసేస్తే అది నాకు పాపం చుట్టుకుంటుంది కదా అన్న భయంతో అతను ఏం చేస్తాడు, దూరంగా ఉంటాడు. అనుమానాస్పద విషయాలకు కూడా దూరంగా ఉంటాడు. ఏదైతే స్పష్టమైనటువంటి విషయాలు ఉంటాయో, చెయ్యాలి చెయ్యకూడదు అన్న ఏదైతే స్పష్టమైనటువంటి విషయాలు ఆ ధర్మంలో చెప్పబడ్డాయో దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ అతను ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. తప్పించి అనుమానాస్పద విషయాలను అతను దాని దాని లోపలికి వెళ్ళి కష్టాలు కొని తెచ్చుకునే ప్రయత్నం ఎంత మాత్రం కూడా చేయడు మహాశిలారా. అది మహాప్రవక్త వారు చెప్తున్నారు. కాబట్టి ధర్మం ఏదైతే ధర్మసమ్మతమో స్పష్టంగా తెలియచేయబడ్డాయి, అధర్మ సమ్మతం కూడా చాలా స్పష్టంగా తెలియచేయబడ్డాయి. రెండింటి మధ్య కొన్ని అనుమానాస్పద విషయాలు ఉన్నాయి, వాటి గురించి చాలా మందికి తెలియదు, వాటి జోలికి వెళ్ళకండి అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ ప్రవచనంలో నోడవడం జరిగింది. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.